నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కుప్పం నియోజకవర్గంలో ఇంటింటా సర్వే నిర్వహించి కంటి సమస్యలు ఉన్న వారికి గుర్తిస్తున్నాం. సెప్టెంబర్ 4 వరకు కంటి సమస్యలు ఉన్న వారికి మెడికల్ క్యాంప్ నిర్వహణ, సమస్యలు ఉన్న వారికి ఉచితంగా సర్జరీ, కంటి అద్దాలు, మందులు పంపిణీ. జిల్లా కలెక్టర్. రాష్ట్రంలోని ఆదర్శ మున్సిపాలిటీగా కుప్పం మున్సిపాలిటీని తీర్చిదిద్దేలా ముఖ్యమంత్రి కృషి. మున్సిపాలిటీ అభివృద్ధికి 250 కోట్లతో కార్యాచరణ ప్రణాళిక సిద్ధం. త్వరలో పనులు ప్రారంభం. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల ద్వారా నియోజకవర్గంలో ఇంటింటా సర్వే చేసి కంటి సమస్యల ప్రాథమికంగా గుర్తింపు. ఎమ్మెల్సీ కుప్పం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం నియోజకవర్గంలో గత వారం నుండి మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో ఇంటింటా సర్వే చేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్సీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కుప్పం ప్రజల ఆరోగ్యం పట్ల ఉన్నత ప్రత్యేక శ్రద్ధతో నియోజకవర్గంలో కంటి వెలుగు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించాలని ఆదేశించారని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామన్నారు. నియోజకవర్గంలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల ద్వారా ఇంటింటా సర్వే నిర్వహించి 5,575 మందికి కంటి సమస్యలు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించడం జరిగిందని, వారికి మెడికల్ క్యాంపులు నిర్వహించి సమస్యలను బట్టి కంటి చుక్కల మందు, మాత్రలు అందించి వారికి తిరిగి క్షేమంగా ఇంటికి పంపడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు, ఆర్డబ్ల్యూఎస్ జెడ్పీ నిధులు ద్వారా బోర్లు వేయడం ప్రారంభించుకున్నామన్నారు. రాష్ట్రంలోని ఆదర్శ మున్సిపాలిటీగా కుప్పం మున్సిపాలిటీని తీర్చిదిద్దేలా 250 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, పార్కుల అభివృద్ధి, రోడ్ల విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందని, త్వరలో పూర్తి స్థాయిలో పనులు ప్రారంభించి పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector G Vidyadhari, municipal commissioner Srinivasarao, నాయకులు డాక్టర్ సురేష్, మనోహర్, సంబంధిత అధికారులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ చెక్ చేసి ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళని ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చి అంత జాగ్రత్తగా, నాకు తెలిసి ప్రోగ్రాం ఎప్పుడు ఇట్లాంటి ప్రోగ్రాం జరగలేదు, మన కుప్పం నియోజకవర్గంలో మాత్రమే జరుగుతూ ఉంది. దానికి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాన్ని కోఆర్డినేట్ చేస్తున్న కలెక్టర్ గారికి, ఇతర సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరు కూడా చాలామందికి ఈ క్యాట్రాక్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పనేసి డాక్టర్స్ చెప్తున్నారు. మొన్న అక్కడ శాంతిపురంలో జరిగినా కానీ ఇంకో చోట జరిగినా కానీ, ఇందాక డాక్టర్ సురేష్ గారు చెప్పినట్టు ఒక ఆవిడని నేనే అడిగాను, క్యాంప్ ఎందుకు రెండు కళ్ళు ప్రాబ్లం సార్ అని చెప్పింది. ఎందుకమ్మా ఇప్పుడు దాకా ఎందుకున్నావు, ఎందుకు ఇది చేయలేదంటే, నాకు భయం సార్ అని చెప్పనేసి, కన్ను కదా ఏమన్నా చేస్తా, ఏమన్నా అయిపోద్ది ఏమన్నా భయం అని చెప్పని ఆ భయంతో చేయించుకోలేదు నేను ఆపరేషన్ అని చెప్పారు. డాక్టర్ సురేష్ గారు చెప్పారు. ఇక్కడికి ఉన్న డాక్టర్స్ అందరూ చెప్తా ఉన్నారు, ఎన్నో లక్షల మందికి ప్రతిరోజు దేశవ్యాప్తంగా ఈ ఆపరేషన్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. భయపడి అనవసరంగా మన కంటిని ఇంకా పాడు చేసుకునేటటువంటి పరిస్థితికి వద్దు. మీరందరూ కూడా చక్కగా చాలా అంటే చాలా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని మీకు సర్జరీస్ కానీ అన్నీ కూడా చేసే బాధ్యత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అందరం తీసుకుంటాం. కాబట్టి ఎటువంటి భయానికి గురి కాకుండా ఆపరేషన్ చేయించుకోండి, మీ కంటి చూపుని కాపాడుకోవాలని తెలియజేస్తూ, ఇంకా మిగతా ఎవరైనా గవర్నమెంట్ చేసిన సర్వేలో ఐడెంటిఫై కాకపోయినా, అంటే వాళ్ళు ఎవరన్నా మిస్ అయినా కూడా మీ దృష్టిలో ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తెలియజేసి సమాచారం ఇచ్చి ఈరోజు ఖచ్చితంగా ఈ క్యాంపుని పూర్తి స్థాయిలో వినియోగించేలాగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ, మీకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి అనుక్షణం పనిచేయడానికి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరం నాయకులు, అధికారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ 100% మీ అందరి కష్టాలు ఈ రాబోయే 5 సంవత్సరాలు పూర్తి స్థాయిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం, దాంట్లో మొట్టమొదటగా కుప్పం నుంచే దాన్ని ప్రారంభించాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం ఎలా పెరగాలి, వాళ్ళు చేసే పని ఏంటి, దాని ద్వారా 3 రెట్ల ఆదాయం ఎలా పెంచాలి అనే విధంగా ఆలోచిస్తూ ఎన్నో కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు, గత కొద్ది రోజులుగా అన్ని సంబంధించిన పనులు ఎన్ఆర్ఈజెస్ ద్వారా గ్రామాల్లో ఉపాధి హామీ ద్వారా రోడ్లు, డ్రైనేజీలు, ఆర్డబ్ల్యూఎస్ జెడ్పీ ఫండ్స్ ద్వారా బోర్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో రమారమి 250 కోట్ల రూపాయల పైచిలుకుతోటి అభివృద్ధి కార్యక్రమాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇతర కార్యక్రమాలన్నీ, పార్కుల డెవలప్మెంట్ కానీ, రోడ్లు విస్తరణ కానీ అన్ని కార్యక్రమాలు కూడా ప్రపోజల్స్ వెళ్ళి త్వరలోనే శాంక్షన్ కూడా వస్తుంది. ఆల్రెడీ కొన్ని వర్కులు స్టార్ట్ అయినాయి. ఇంకా పూర్తి స్థాయిలో ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రంలోనే బెస్ట్ మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పం మున్సిపాలిటీని తీర్చిదిద్దుతానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేసి తీరుతారు. దాంట్లో ప్రజల నుంచి కూడా మీ సహాయ సహకారాలు, ఎందుకంటే ప్రభుత్వం తరపు తీసుకుంటున్నాను. జై హింద్. కూడా చాలా యాక్టివ్గా పర్ డే ఆల్మోస్ట్ 15-16 అవర్స్ పనిచేస్తూ
ముఖ్యంగా ఎమ్మెల్సీ గారికి, మనోహర్ గారికి, డాక్టర్ సురేష్ గారికి, all the councillors, joint collector Arpita గారు, all the officials present on the stage, municipal commissioner గారికి నా తరపు నుంచి నమస్కారాలు. గత ఒక నెల ముందు మనం ఒక house to house survey start చేశాము.
కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో చూస్తే 3 లక్షల జనాభా ఉన్నారు సుమారుగా. 3 లక్షల జనాభా హౌస్ టు హౌస్ సర్వే చేసిన తర్వాత 5,500 వరకు ఈ కంటి సంబంధించి సమస్య ఉన్నాయి. అటువంటి సమస్య మనం ఐడెంటిఫై చేశాము. అండ్ గత వారం నుంచి క్యాంప్స్ కూడా మొదలుపెట్టాం. సో ఇప్పుడు మనం ఒక రెండు స్టెప్లు ఉన్నాము. ఈరోజు క్యాంప్ చేస్తున్నాము. ఈ క్యాంప్ చేసిన తర్వాత ఏమవుతుంది, మీకు ఏమేమి సమస్య ఉన్నాయో తెలిసిపోతుంది. ఆపరేషన్స్ కావాలి, క్యాటరాక్ట్ సర్జరీ కావాలి ఇది కూడా తెలుస్తుంది. తర్వాత బేసిక్లీ ఈ మీకు ఒక స్పెక్టికల్ ఇవ్వాలి, అది కూడా తెలిసిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ రెండు స్టెప్లు ఉన్నాము. సుమారుగా ఈరోజు 800 నుంచి 900 వరకు మనం ఇక్కడ అప్లికెంట్స్ వస్తారు. సో ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, నా కంటికి ఏం సమస్య. సో నా నుంచి ఒకటి ఒకటి విజ్ఞప్తి, వచ్చే నెల ఆపరేషన్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఏం డబ్బులు లేకుండా కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. నేరుగా ఇక్కడ బస్సెస్ వస్తాయి, ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాము, అక్కడ హాస్పిటల్తో కూడా టైఅప్ చేసేస్తాం. సో మీరు ఈ ఆపరేషన్స్ ఎంత త్వరగా చేస్తే, సర్జరీ త్వరగా చేస్తే వచ్చే ఒక 10-15 సంవత్సరాల వరకు మీకు ఆ కంటి సమస్య ఉండదు. సో ఇది ఒకటి విజ్ఞప్తి. సో మీరు దయచేసి ఎవరికి ఆ ప్రాబ్లం ఉంటే ఈరోజు స్పెషలిస్ట్ వచ్చారు, మీరు చెక్ చేయాలి. తర్వాత ఎవరెవరికి ఆ స్పెక్టికల్స్ కావాలి 15-20 రోజుల్లో అది కూడా మీ ఇంటికి వచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు ఈ స్పెక్టికల్స్ కూడా మీకు ఇచ్చేస్తాము. సో గవర్నీలు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ డైరెక్షన్స్ ఇచ్చారు. కుప్పం సంబంధించి ప్రజల కోసం సపరేట్గా క్యాంప్స్ కండక్ట్ చేయాలి. ఈ కంటితో కాకుండా BP, blood pressure, diabetes, sugar and kidney సంబంధించి సమస్య, ఇంకా ఈ మూడు సమస్య ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఆ మూడు క్యాంప్స్ కూడా ఈ 4 సెప్టెంబర్స్ వరకు ఈ క్యాంప్స్ నడుస్తాయి. 4 వరకు అయిపోయిన తర్వాత ఆ క్యాంప్స్ కూడా స్టార్ట్ చేస్తాము. క్యాంప్స్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఏమైనా మందులు కావాలి, ఏమైనా సమస్య ఉంటే అవి కూడా బేసిక్లీ ఒక కరెక్ట్ ఒక డేటా బేస్, ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఏం సమస్య, వాళ్ళకి ఏమేమి అవసరం ఉంటే అది కూడా కరెక్ట్గా నోట్ డౌన్ చేసేసి మీకు ఆ మందులు కూడా ఇవ్వడం జరుగుతాయి. సో ఇది నా తరఫు నుంచి ఒక విజ్ఞప్తి. ఈ క్యాంప్ ఖచ్చితంగా మీరు ఉపయోగం చేయాలి. సర్జరీస్ కోసం మీకు ఎప్పుడైనా పిలుస్తాము, ఎప్పుడైనా ఒక హాస్పిటల్ టైఅప్ చేస్తాము, మీతో సహా ఒక ఏఎన్ఎం ఒక ఆశ కూడా పంపిస్తాము. మీరు ఆ సర్జరీస్ అవకాశంస్ కూడా మీరు ఖచ్చితంగా ఉపయోగం చేయాలి. సో ఇది నా తరఫు నుంచి విజ్ఞప్తి. నాకు ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా ధన్యవాదాలు. నమస్కారం.